అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ప్రధాని మోదీ గారు pm కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఇప్పటి వరకు కూడా 19 విడతల డబ్బులను విడుదల చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా మనకు 20 విడత డబ్బుల విడుదలకు ఆమోదమైతే తెలిపింది. మరి 20 విడత డబ్బులను ఈ తేదీ నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి విడుదల చేయాలని కేంద్ర ప్రభుత్వం అయితే నిర్ణయించి ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. మరి 20 విడత డబ్బులను ఎప్పటి నుంచి విడుదల చేస్తారు? ఇప్పటికే విడుదల చేసినటువంటి 19వ విడత డబ్బులు ఇంకా జమ కానటువంటి రైతులు ఏం చేయాలనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. ఇక దీంతో పాటుగా మనకు అన్నదాత సుఖీభవ తొలి విడత డబ్బులు కూడా రాబోతూ ఉన్నాయి. మరి అన్నదాత సుఖీభవ తొలి విడత డబ్బులు ఎవరికి వస్తాయి అనే విషయాలన్నీ కూడా మనం మాట్లాడుకుందాం. తప్పకుండా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. అలాగే వీడియోను తప్పకుండా లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు కూడా మీ ఫోన్ ద్వారా మీరు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మీ ఫోన్లో ఉచితంగా తెలుసుకోవాలంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ కూడా ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మరిన్ని అప్డేట్స్ను మీరు మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలు చూస్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కలిపి సంవత్సరానికి 20,000 రూపాయలు ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నాయి. మరి సంవత్సరానికి 20,000 రూపాయల విడుదలలో భాగంగా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం 6,300 కోట్లు, కేంద్ర ప్రభుత్వం 3,100 కోట్లు, రెండు కలిపి 20,000 రూపాయలను రైతులకు విడుదల చేసేందుకు 9,400 కోట్ల రూపాయలను కేటాయిస్తూ ఆదేశాలు జారీ చేయడం జరిగింది. మరి ఈ 9,400 కోట్ల రూపాయలను విడుదల చేసేటువంటి క్రమంలో రైతులకి pm కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు వేయడానికి నిర్ణయం తీసుకుందనమాట ఏపీ ప్రభుత్వం. మరి ఇందులో భాగంగానే ఫస్ట్ ముందుగా ఏంటంటే కేంద్ర ప్రభుత్వం pm కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా సంవత్సరానికి 3 విడతల్లో 6,000 రూపాయలనైతే అందిస్తూ ఉంటుంది. మరి ఇప్పటి వరకు చూసుకుంటే 18 విడతలను పూర్తి చేసి గత ఫిబ్రవరి 24వ తారీఖున గత నెలలో మనకు pm కిసాన్ 19వ విడత డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. మరి pm కిసాన్ 19వ విడత డబ్బులను విడుదల చేసినా కూడా దేశవ్యాప్తంగా రైతులకు ప్రధాని మోదీ గారు 22,000 కోట్ల రూపాయలను దాదాపు 10 కోట్ల మంది రైతులకు విడుదల చేశారు. ఇక మన ఆంధ్రప్రదేశ్లో ఈ pm కిసాన్ దాదాపు 43 లక్షల మందికి డబ్బులు అయితే విడుదల చేశారు. ఈ డబ్బులు అయితే మనకు విడుదలవుతూ ఉన్నాయి. మరి ఈ విడుదలలో భాగంగా రైతులంతా కూడా మనకి ఎవరైతే అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారికి మాత్రమే డబ్బులు పడుతూ ఉన్నాయి. మిగిలినటువంటి వారికి డబ్బులు పడట్లేదు. మరి డబ్బులు పడినటువంటి వారు ఏం చేయాలని చూస్తే, మీరు తప్పనిసరిగా ఈ డబ్బులు పడకుండా పోతే కనుక మీరు ఈకేవైసీ ప్రాబ్లం అయితే ఉంటుంది మీకు. మరి ఈకేవైసీ ప్రాబ్లము ఎవరైతే ఉందో వారికి డబ్బులు అయితే పడవన్నమాట. మీరు ఈకేవైసీ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈకేవైసీ అయిన వెంటనే మీకు ఎన్పిసిఐ లింక్ వస్తుంది. మరి ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోవాల్సి ఉంటుంది. అంటే మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ ఆధారు ఫోన్ నెంబర్ ఎప్పుడైతే లింక్ చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది. కాబట్టి మీరు ఇంకా ఎవరైనా ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉన్నా కూడా మీరు చేసుకోవాలి. చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి. ఇక దీంతో పాటుగా రాష్ట్ర ప్రభుత్వం కూడా అన్నదాత సుఖీభవ అనే పథకం ద్వారా రైతులకు ప్రతి ఏడాది కూడా వారికి సంవత్సరానికి 14,000 రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయాల్సి ఉంది. మరి రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయాల్సినటువంటి ఈ అన్నదాత సుఖీభవ ద్వారా కూడా తొలి విడత 4,500 రూపాయలను విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైంది. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సాయం కనుక మీకు రావాలంటే మీరు నేను చెప్పినట్లు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. మరి pm కిసాన్ 19 విడతలను పూర్తి చేసింది దిగ్విజయంగా. మరి రైతుల ఖాతాల్లోకి pm కిసాన్ 19వ విడత డబ్బులు అయితే జమ అవుతున్నాయి, 2,000 రూపాయలు. మరి కేంద్ర ప్రభుత్వం మనకు 20 విడత నిధులకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి 20 విడత కింద ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా 20 విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా మనకు 2,000 రూపాయలు అయితే వేయడానికి కేంద్ర ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి 2,000 రూపాయలు రావాలంటే ప్రతి రైతు కూడా ఏం చేయాలంటే ఈకేవైసీ చేసుకోవాలి, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలని మనం ముందే చెప్పాం కదా. ఇక దాని ప్రకారమే మీరు రెడీగా ఉండాలన్నమాట. మరి దీంతో పాటుగా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులకు అన్నదాత సుఖీభవ ద్వారా కూడా డబ్బులు అయితే వస్తాయి. మరి అన్నదాత సుఖీభవనే కాదు, ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా డబ్బులు వేస్తామంటున్నారు. మరి pm కిసాన్ డబ్బులు రావాలంటే ఇప్పటి వరకు కూడా మీకు ఏదైనా pm కిసాన్ డబ్బులు రాకుండా ఉంటే కూడా మీరు కనుక వెంటనే ఇలా చేస్తే మీకు pm కిసాన్ డబ్బులు అయితే వస్తాయి. మరి pm కిసాన్ 20 విడత డబ్బులు మీకు రావాలంటే మీరు ఈ pm కిసాన్ 20 విడతకు అప్లై చేసుకోవాలి. ముందుగా మీరు ఎలా అప్లై చేసుకోవాలని చూస్తే మీ యొక్క పట్టాదారు 1B passbook xerox, 1B xerox, అలాగే ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంటు ఇవి తీసుకుని మీరు తప్పనిసరిగా అప్లై అనేది చేసుకోవాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే అప్లై చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయన్నమాట. కాబట్టి అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు అప్లై చేసుకుంటేనే మీకు అన్నదాత సుఖీభవ ద్వారా, అలాగే ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కానీ, pm కిసాన్ ద్వారా కానీ డబ్బులు వస్తాయి. మరి pm కిసాన్ రైతులైతే సిద్ధంగా ఉండండి. అలాగే pm కిసాన్కి సంబంధించిన డబ్బులు రావాలంటే కేంద్ర ప్రభుత్వం ఫార్మర్ రిజిస్ట్రేషన్ కార్డు అనే దాన్ని ఒకదాన్ని తీసుకొచ్చింది. నేను ముందు వీడియోలో కూడా చెప్పాను. ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ కార్డు వల్ల మీకు ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ కార్డు కనుక మీరు అప్లై చేసుకుంటే మీకు ఈ pm కిసాన్ కానీ రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి అన్నదాత సుఖీభవ డబ్బులు కానీ రావడానికి అవకాశం ఉంటుంది. మీరు తప్పకుండా ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ కార్డుకు అప్లై చేసుకోవడానికి మీ భూమి passbook 1B xerox, Aadhaar card xerox, అలాగే మనకు bank passbook xerox, phone number ఇవన్నీ తీసుకొని రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు ఈ యొక్క ఫార్మర్ రిజిస్ట్రేషన్ కార్డుకు అప్లై చేసుకోవాలి. అంటే 12 అంకెల గుర్తింపు కార్డు అయితే మీకు ఇవ్వడం జరుగుతుంది. మీరు దీనికి కనుక అప్లై చేసుకుంటే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి pm కిసాన్ 20 విడతను ఈ నెల 30 నుంచి ప్రారంభించాలని ప్రభుత్వం అయితే సిద్ధమైంది. మరి నెల 30 నుంచి కూడా ఈ pm కిసాన్ 20 విడత డబ్బులు వస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవడం కానీ, ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ చేసి మీరు రెడీగా ఉన్నట్లయితే మీకు తప్పకుండా ఈ pm కిసాన్ ద్వారా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకొని ఈ pm కిసాన్ సాయాన్ని అయితే మీరు తీసుకోండి 20 విడత. దీంతోపాటు రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా వస్తాయి. అలాగే కొంతమందికి డబ్బులు రావన్నమాట. డబ్బులు రాకపోవడానికి కూడా అంటే ఎవరైతే బోగస్ రైతులు ఉన్నారో అందుకనే ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అయితే తీసుకొచ్చింది, అంటే ఫార్మర్ గుర్తింపు కార్డు తీసుకొచ్చింది. ఇందులో కనుక ఎవరైతే రిజిస్టర్ చేసుకోలేరో వారైతే మనకి ఇక్కడ అర్హుల నుంచి కూడా తొలగించి అనర్హుల కింద లెక్క వేసి వారు పక్కన పెట్టేయడం జరుగుతుందన్నమాట ఈ అన్నదాత సుఖీభవ లిస్టులో. కాబట్టి మీరు తప్పకుండా మనకు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందాలంటే వెంటనే కూడా ఇలా చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోవచ్చు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పకుండా వీడియోను లైక్ చేయడం కానీ, షేర్ చేయడం కానీ, సబ్స్క్రైబ్ చేసుకోవడం కానీ మీరు చేయాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే ఇలా చేస్తారో అప్పుడే మీకు డబ్బులు అయితే రావడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా ఇలా చేసి ఈ యొక్క pm కిసాన్ సాయాన్ని మీరైతే తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏపీలో ఉన్న రైతులకు ఈ యొక్క డబ్బులను అయితే విడుదల చేస్తూ ఉంటాయి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.